లక్నోతో జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ సూపర్ విక్టరీ సాధించింది. అసలు మ్యాచ్ మొత్తం ఎల్ఎస్జీ వైపు ఉండగా, ఢిల్లీ గెలుస్తుందనే హోప్ 1% కూడా లేని టైంలో ఢిల్లీ క్యాపిటల్స్ అనూహ్యంగా మైండ్ బ్లోయింగ్ విక్టరీ సాధించింది. దానికి కారణం Ashutosh Sharma. తన ఎక్సలెంట్ బ్యాటింగ్తో ఢిల్లీ క్యాపిటల్స్కి విజయాన్ని అందించాడు. వరుసగా వికెట్లు పడుతున్న Ashutosh Sharma చివరి వరకు క్రీజ్లో ఉండి మ్యాచ్ని గెలిపించాడు. ఐపీఎల్లో అసలైన మజాని అందించాడు. లాస్ట్ 3 ఓవర్స్లో అతడు చేసిన విధ్వంసం మామూలుగా లేదు. తన సూపర్ హిట్టింగ్తో ఢిల్లీకి విజయాన్ని అందించాడు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే, టాస్ గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్ తీసుకుంది. LSG captain KL Rahul personal రీజన్స్తో match ఆడలేదు. సో అక్షర్ పటేల్ క్యాప్టెన్సీ చేశాడు. ఇక బ్యాటింగ్కి దిగిన ఎల్ఎస్జీ మిచెల్ మార్ష్ బీభత్సంతో పవర్ ప్లేలో భారీ స్కోర్ సాధించింది. లాస్ట్ సీజన్లో ఢిల్లీకి ఆడిన మిచెల్ మార్ష్ అంతగా రాణించలేదు. బట్ ఈ మ్యాచ్లో ఢిల్లీ బౌలర్స్ని ఉతికారేశాడు. అతడి నేషనల్ టీమ్మేట్ అయిన స్టార్క్ని కూడా వదలలేదు. మార్క్రమ్ త్వరగా అవుట్ అయిన వన్డౌన్లో వచ్చిన పూరన్ మైండ్ బ్లోయింగ్ హిట్టింగ్తో జస్ట్ 30 బంతుల్లోనే 70 రన్స్ చేశాడు. పూరన్ స్పిన్నర్స్ని ఒక ఆట ఆడుకున్నాడు. stubbs ఓవర్లో 3 సిక్సర్లతో 28 పరుగులు, విప్రాజ్ బౌలింగ్లో 4 సిక్సర్లతో 25 పరుగులు చేశాడు. ఇక మిచెల్ మార్ష్ 36 బంతుల్లోనే 72 పరుగులు సాధించాడు. వీరిద్దరి హార్డ్ హిట్టింగ్తో ఎల్ఎస్జీ 250+ స్కోర్ ఈజీగా సాధిస్తుందని అనిపించింది. అయితే వీరిద్దరు అవుట్ అయ్యాక మిగతా బ్యాటర్స్ ఎవరు పెద్దగా రాణించలేకపోయారు. మెయిన్గా స్టార్క్ క్రూషియల్ టైంలో మంచి ఇన్స్వింగర్తో పూరన్ని బౌల్ చేసి లక్నో భారీ స్కోర్ చేయకుండా కట్టడి చేశాడు. స్టార్క్ పవర్ ప్లేలో రన్స్ ఇచ్చినా చివర్లో పూరన్ వికెట్ తీసి పొదుపుగా బౌలింగ్ చేశాడు. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ హీరో కుల్దీప్ యాదవ్ తన బౌలింగ్తో లక్నో పరుగులు చేయకుండా ఆపాడు. మెయిన్గా కెప్టెన్ పంత్ని డకౌట్ చేశాడు. నెక్స్ట్ ఆయుష్ బదోనిని కూడా అవుట్ చేసి లాస్ట్లో లక్నో స్కోర్ని నియంత్రించాడు. ఇక లాస్ట్లో మిల్లర్ 2 సిక్సర్లతో రాణించగా ఎల్ఎస్జీ 20 ఓవర్స్లో 209 పరుగులు చేసింది. ఇక 210 పరుగులతో చేజింగ్కి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ స్టార్టింగ్లోనే 7 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. తర్వాత అక్షర్ stubbs పార్ట్నర్షిప్ ఇచ్చిన అక్షర్ ఎక్కువసేపు ఆడలేకపోయాడు. దీంతో ఢిల్లీ క్యాపిటల్స్ 7 ఓవర్లలో 65 పరుగులకు 5 వికెట్లను కోల్పోయింది. ఈ టైంలో ఢిల్లీ గెలవడం అసాధ్యమని అనుకున్నారు. బట్ Ashutosh Sharma, stubbs, విప్రాజ్ ముగ్గురు ఢిల్లీని గెలిపించారు. తన బౌలింగ్లో భారీగా పరుగులు ఇచ్చిన విప్రాజ్ బ్యాటింగ్ మాత్రం అద్భుతంగా చేశాడు. జస్ట్ 15 బంతుల్లోనే 39 పరుగులతో మైండ్ బ్లోయింగ్ బ్యాటింగ్ చేశాడు. stubbs మరియు విప్రాజ్ అవుట్ అయిన Ashutosh Sharma ఢిల్లీని గెలిపించాడు. టైలెండర్స్తో కలిసి 31 బంతుల్లోనే 66 పరుగులు చేసి ఢిల్లీకి విజయాన్ని అందించాడు. Ashutosh ఎక్కడా కాన్ఫిడెన్స్ కోల్పోలేదు. చివరి వరకు నిలబడితే గెలుపు సాధ్యమని నిరూపించాడు. ఇక లక్నో బౌలింగ్ విషయానికి వస్తే శార్దుల్ ఠాకూర్ తన ట్రెమెండియస్ బౌలింగ్తో ఒకే ఓవర్లో 2 వికెట్లు తీశాడు. బట్ అంత మంచి బౌలింగ్ చేసిన ఠాకూర్కి పంత్ డెత్ ఓవర్స్లో ఎందుకు బౌలింగ్ ఇవ్వలేదో అర్థం కాలేదు. ఇంకా సిద్ధార్థ్, దిగ్వేష్ కూడా మంచి బౌలింగ్తో పర్వాలేదనిపించారు. ఏదేమైనా అసలు 1% కూడా విన్నింగ్ ఛాన్స్ లేని ఢిల్లీని Ashutosh Sharma గెలిపించాడు. ఈ మ్యాచ్తో వైజాగ్ అభిమానులకి అసలైన మజా లభించింది. Great batting Ashutosh Sharma. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.